హాయ్ అండి, నమస్తే friends, welcome back to our channel. నేను మీ శ్రావంతి. ఈరోజు జంతికలను ఇలా ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా కూడా వస్తాయి. మరి వాటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి 3 కప్పుల వరకు బియ్యపిండి తీసుకోండి. నాకు ఇక్కడ 3 కప్పులు అంటే హాఫ్ కేజీ వరకు బియ్యపిండి తీసుకున్నా. తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు శనగపిండి కూడా వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కారం, అలాగే 1 టీ స్పూన్ ఓమా కూడా వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు నువ్వులు కూడా వేసుకోండి. ఒక మిక్సింగ్ జార్లోకి ఆనియన్స్, అలాగే వెల్లుల్లి, అలాగే ధనియాలు, ఈ మూడింటిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ పిండిలో కలిపేసుకోవాలి.
Gets kick.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలపండి స్పూన్ తోటి. ఉప్పు కారం అనేది బాగా కలవాలి పిండిలో. కొంచెం వేడి చేసిన నూనెను వేసుకోండి. మీ నూనె ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పావు కప్పు వరకు నూనెను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వేడి వాటర్ను వేస్తూ కలుపుకోండి. పిండి ముద్దను బాగా గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి పైన క్లాత్ను పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి ఆయిల్ని అప్లై చేసి పిండిని పెట్టేసుకొని ఇట్లా పక్కన ఒక ప్లేట్లో కానీ పేపర్లో కానీ రౌండ్గా వచ్చేలా జంతికలను చేసుకోండి. ఇప్పుడు వీటిని వేడి చేసిన ఆయిల్లో నిదానంగా జంతికలను వదిలేయండి. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి రెండు వైపులా. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డైరెక్ట్గా జంతికలను ఆయిల్లో ఇలా రౌండ్గా తింపుతూ వేసుకోవాలి. వీటిని కూడా రెండు వైపులా ఫ్రై చేస్తూ తీసుకుంటే చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే జంతికలను ఒత్తుకోవాలి. ఇదే విధంగా అన్ని జంతికలను చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కరకరలాడే జంతికలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ జంతికలను ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా కూడా వస్తాయి. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.